చెప్పండి అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఒక హాట్ టాపిక్, వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది అని ఒకటి. ఇంకొకటి, ఈ 4-5 సంవత్సరాల్లో జగన్ గారి పాలన ఎలా ఉంది అనేది చర్చ ఉంది. మీ ఉద్దేశం మీరు చెప్పండి.
2024లో ఖచ్చితంగా మళ్ళీ జగనే సీఎం అవుతాడండి. ఎందుకంటే పబ్లిక్ ప్రజా గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఒక దేవుడయ్యి ఉన్నారు. గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే 14 సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఇస్తాను అవి ఇస్తాను ఇస్తాను మోసాలు చేసి మోసం మాటలు చెప్తున్నా తప్పగానే జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి పథకం, ప్రతి సంక్షేమ పథకం 5 సంవత్సరాలు ఇచ్చి నెరవేర్చాడు పూర్తిగా. నిన్న కూడా ఆసరా వేసి చేశారు, నిన్న మొన్న ఆసరా కూడా వేశారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాయ మాటలు చెప్తుండు, తర్వాత జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా చెప్తుండు కదా, ఈ కూటమి దమ్మునలైతే జగన్కి సింగల్కి ఎదుర్కోమనండి, కూటమిలు పెట్టుకుని ఎదుర్కొని ఆయన్ని చేస్తారు, ఆయనకి ఏమీ చేయలేరు. ఆయన ప్రజల గుండెల్లో ఉన్నాడు, దేవుడి ఉన్నాడు కాబట్టి ప్రజలు అతను అభిమానిస్తారు. 2024లో అతనే మళ్ళీ సీఎం అవుతాడు.
ఈ కూటమి వల్ల ఏమన్నా కొంచెం నష్టం జరిగే అవకాశం ఉందా వైఎస్ఆర్సీపీకి?
ఏ కుటుంబాలండి
Telugu Desam, Janasena party, BJP party కూటమి వల్ల?
కూటమితో చేసింది ఏం లేదండి, ఏం లేదండి. అలా దవిరం ఉంటే డైరెక్ట్ రమ్మనండి, ఎదుర్కోండి, ప్రజలు రమ్మనండి, ప్రజా అభిమానులు పొందమని చెప్పండి, ప్రజలతో ఓటు బ్యాంక్ చేయించుకోండి, తప్పట్లేదు కదా. ఈరోజు జగన్ అంతా ఎందుకు వీళ్ళందరూ జడుస్తారు? ఎందుకు బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు కూటమి దేనికి? దమ్ము డేరింగ్ ఉండి 14 సంవత్సరాలు పరిపాలించావు, 14 సంవత్సరాలు ఏం చేసావు చెప్పమనండి. ఏం మరి ఆయన చేసింది ఏమంటే ఆయన ప్రజల్లో కొంచెం ఈరోజు చాలా చాలా దర్జాగా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తాం, ఓటేస్తాం, జగన్మోహన్ రెడ్డి చేస్తాం, రెడ్డి గారికి వేస్తాం.
ప్రతి ఇంటికి మేలు జరిగితేనే ఓటేయండి అనేసి.
దమ్మున్న మగాడు జగన్మోహన్ రెడ్డి అండి. నేను మేలు చేస్తే నన్ను ఓటేయండి అని అన్నారు, ఓటేని అడగలేదు, గౌరవించండి, అభిమానించండి చెప్తున్నారు. దేనికి అంటారు రావంతి అని చెప్పి ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ మంచి కానీ ప్రజల్లో సురక్ష అండి. ఈ రోజు ప్రతి ఇంటికి డోర్ టు డోర్ డాక్టర్లు వస్తున్నారండి. సురక్ష కార్యక్రమం ఎటువంటి బ్రహ్మాండమైన కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమం అండి. ఏ గత ప్రభుత్వాలు ఎప్పుడు చూసుకున్నా ఇలాంటి సంక్షేమం కానీ ప్రతి గ్రామం ఆరోగ్యశ్రీ విషయంకి వచ్చినా కూడాను ప్రతి లక్ష 25 లక్షలు ఈ మధ్యన కార్డులు ఇచ్చారు. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి చేసుకోవడం ఎంత కష్టం. మన మా అబ్బాయికి ఇన్సిడెంట్ జరిగింది, కార్పొరేట్ హాస్పిటల్లో బ్రహ్మాండమైన వైద్యం వెళ్ళినంటే ఇమీడియట్లీ యాక్సెప్ట్ చేశారు, ఆరోగ్యశ్రీ వర్తించింది, రూపాయి పెట్టుబడి మేము పెట్టలేదు. వచ్చేటప్పుడు కూడాను ఛార్జీలు ట్రావెల్ ఖర్చు కూడా మాకు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈరోజు పరిపాలన అంటే అద్భుతమండి. ఆయన మించి చేయాలంటే మళ్ళీ 2024 మళ్ళీ 15 సంవత్సరాలకు ఆయన పరిపాలిస్తారండి.
కరోనా టైంలలో ఎలా ఉపయోగం?
కరోనా టైం బ్రహ్మాండంగా అండి, శానిటేషన్ ఏమి, యాక్షన్ ఏమి, ప్రతి డోర్ టు డోర్ రైస్ ఏమి, 3 times 2 times rice ఇచ్చారు. తర్వాత ఇంటింటికి 1000 రూపాయలు, 1500 1000 రూపాయలు ఇచ్చారు. అంతకంటే ఎవరైనా పరిపాలన చేస్తారు? ఇంతకుముందు నాయకులు కరోనాలో చంద్రబాబు ఏమయ్యాడండి, పవన్ కళ్యాణ్ ఏమయ్యాడు అసలు?
ఎక్కడెక్కడ వెళ్ళిపోయి ఉన్నారు అది తప్పు, కానీ ఏమయ్యారు ప్రజల్లోకి ఎందుకు రాలేదు? చంద్రబాబు నాయుడు గారు ఉండొచ్చు, అది ప్రజాభిమానం ఉంటే ప్రజల గుండెల్లో దేవుడు అయిపోయి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉన్నారండి.
సొమ్మిచ్చే సరిపడా.
అలాంటిదండి ఇప్పుడు పబ్లిక్ చెప్పుకోవాలనుకుంటే పబ్లిక్ జనమేనండి, జనాలు జగన్మోహన్ రెడ్డి గౌరవిస్తారండి.
ఓకే
ఏదైనా మంచి జరిగిందంటే ఓటేమని అంటారు, లేకపోతే ముద్దు నచ్చినట్టు చేసుకోమని అంటారు. అదే దమ్మున్న నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అండి. ఆయన పరిపాలన అద్భుతం అండి. ఆయనలా చేయాలంటే ఎవరు కూడా.
మీరు చెప్పండి, వచ్చే రోజుల్లో ఎలక్షన్స్ టైంలో ప్రతి ఓటరు ఏ విధంగా ఆలోచించి ఓటేయాలంటారు? మీ ఉద్దేశం?
ప్రతి ఓటర్ అంటే ప్రజల గుండెలు దేవుడు మనస్సాక్షి, ఎవరి మనస్సాక్షులకు ఉండాలండి. వాస్తవాలు చెప్తుంటే పబ్లిక్ బయటపడట్లేదు సార్. ఏవో కొంతమంది ప్రభుత్వం పొలాలు పెడుతున్నారు కొన్ని పార్టీలు, వాళ్ళు ఏవో వాళ్ళ టీడీపీ కార్యకర్తలు తప్ప ప్రజలు వెనక లేరండి, పార్టీ వెనక లేరు. ఆ పార్టీ వెనక ప్రజలు ఎవరు లేరండి, public ఎవరు లేరండి.
Thank you, thank you, thank you.
Please subscribe Dot News.